హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే కాజాలండి, చిట్టి కాజాలు. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా పొరలు పొరలుగా వచ్చి చాలా బాగుంటాయి. ఇవి ఇలా కనుక మనం విరిస్తే మంచి క్రిస్పీగా, లోపలంతా ఇట్లా సాఫ్ట్గా చక్కగా ఇట్లా మనం విరిస్తే చక్కగా ఇట్లా తినేటట్టుగా చక్కగా వస్తాయండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలకి ఇస్తే కనుక ఇట్లే నోట్లో వేసుకుంటారండి, చాలా ఇష్టంగా తింటారు. చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి చూడ్డానికి కూడా వాళ్ళకి చాలా చూడంగానే తింటారు ఇష్టంగా కూడా. మరి మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక గ్లాసు మైదా పిండిని తీసుకున్నాను. దాంట్లోకి చిటికెడు వంట సోడా వేసుకోవాలి. నేను ఇలా కొంచెంగా వేస్తున్నానండి చిటికెడు వంట సోడా. దాంట్లోకి కొంచెంగా ఉప్పును తీసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లోకి ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి నెయ్యినైనా వేయచ్చు, నూనెనైనా వేయచ్చు అండి. నేను ఇక్కడ నెయ్యిని వేసాను, నూనె కూడా తీసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇలా బాగా ఇట్లా ముద్దగా రావాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఎక్కువ పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్ ముద్దలాగా తడుపుకోవాలండి. మనం చపాతీ పిండికి తడుపుకుంటాం కదా, ఆ విధంగా తడిపి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టి దీంట్లో కొంచెం నెయ్యి వేయాలి, నూనె కానీ. ఇలా కొంచెంగా దీని మీద ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ అంతా పట్టించేసాక మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గ్లాసు తీసుకున్నాం కదండి మన మైదా పిండిని. దీంట్లో కొంచెం వెల్తీగా వేస్తున్నానండి, షుగరు మరీ ఎక్కువ లేకుండా కొంచెం వెల్తీగా వేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాసు వాటర్ని వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాకాన్ని పెట్టుకుందాం. ఈ పాకం అనేది గులాబ్ జామ్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలండి, అలా అని తీగ పాకానికి కొంచెం తక్కువగా ఉండాలి.
దీంట్లోకి టేస్ట్కి ఒక స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకుందాము. అలాగే కొంచెంగా ఫుడ్ కలర్ తీసుకుంటే ఏంటంటే అండి, కొంచెం చేంజ్ అయ్యి కొంచెం బాగుంటుంది. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ పాకం అనేది స్టిక్కీగా ఉండాలండి. ఇది వచ్చిందేమో చూద్దాం. కొంచెం ఇట్లా అతుక్కున్నట్టు ఉండాలండి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసింది, ఆఫ్ చేసేద్దాం స్టవ్. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇది ఈలోపు హీట్ అవుతూ ఉంటుంది. కాజాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇది సిమ్లో పెట్టుకుంటే ఈలోపు కాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది మూతను తీసి చూద్దాం. ఇలా సాఫ్ట్గా బాగా వచ్చింది కదండి, ఇట్లా మంచిగా. ఇప్పుడు దీన్ని ఉండలుగా చేసుకుందాం. ఇలా ఇలా ఉండలుగా చేసి పెట్టుకోవాలి. నాకు ఇక్కడ ఒక 6 ఉండలుగా వచ్చాయండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఒత్తుకుందాం. కింద కొంచెం ఈ పొడి పిండిని, మైదా పిండిని వేసేసి ఒక్కొక్కటిగా ఒత్తుకోవాలి. కొంచెం పలచగానే ఒత్తుకుంటే బాగుంటుందండి. కొంచెం అంటే క్రిస్పీగా అలా వస్తుంది పలచగానే ఒత్తుకుంటే. ఈ మాత్రం మందంగా నేను ఒత్తుకున్నానండి. ఇప్పుడు దీని మీద కొంచెం పొడిపిండిని అలా చల్లాలి. ఇలా మొత్తం పొడిపిండినంతా ఇట్లా స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు ఇట్లా ఒక్కొక్కటిగా చుట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా చుట్టుకోవాలి. ఇలా రోల్ చేసుకొని చివరికి అంచులకి కొంచెం వాటర్ని తడుపుకోవాలి. ఇది ఎందుకంటే అది లాక్ అవ్వాలి కదండి, లేకపోతే అది విచ్చుకుపోతుంది. కానీ కొంచెం తడుపుకోవాలి. తడుపుకొని దీన్ని ఇలా అనేసేయాలి. ఇలా అనేసేస్తే అది లాక్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. చాకుకి ఇలా కొంచెం పిండిని తీసుకోవాలండి. తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
మనకి ఎంత సైజు కావాలంటే అలా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ చిట్టి కాజాలు చాలా బాగుంటాయండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదండి ఎలా వచ్చాయో, ఈ విధంగా వచ్చినాయి కదా. వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నూనె అనేది మరీ ఎక్కువ వేడవ్వకూడదండి. ఇలా మనం తీసి పెట్టుకున్న వాటిల్ని కొంచెం ఎక్కువ వేడి లేకుండా ఉన్న దాంట్లో వేసేసుకోవాలి. వీటిని ఇలా కొంచెం సిమ్లోనే వేయించుకోవాలి, అవి వేగుతూ ఉంటాయి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని వేయించుకోవాలి. ఈ గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదండి, వీటిల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం ఆగిన తర్వాత దీంట్లోకి వీటిల్ని అన్నిటినీ దీనికి నూనెకి సరిపడా వాటిల్ని ఎన్ని సరిపోతే అన్నీ వేసేసుకోవాలి. మళ్ళీ ఫ్లేమ్ని మీడియంలో అది సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న వాటిల్ని ఈ సిరప్లో వేసేసేయాలి. దీన్ని ఎక్కువసేపు కాకుండా ఒక నిమిషం అట్టిపెట్టి తీసేసేయాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు, మెత్తగా అయిపోతాయి. ఈ పాకం కూడా వేడిగా ఉండాలండి కొంచెం. 1 మినిట్ అయ్యిందండి. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఈ పాకంలోంచి తీసేసుకొని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేయించుకొని ఆ పాకంలోకి వేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయినాయి కదండి, ఇవి కూడా తీసేసుకోవాలి. వీటిల్ని కూడా పాకంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని షుగర్ సిరప్ సరిపోతుందండి, మహా అయితే కొంచెం మిగులుతుంది అంతే, దానికి సరిపోతుంది. ఇది 1 మినిట్ తర్వాత దీన్ని కూడా తీసేసుకోవాలి. వీటన్నిటికీ బాగా పట్టించాక తీసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ తీసేసుకొని మొత్తం వేసేసుకోవాలి ప్లేట్లోకి. షుగర్ సిరప్ కొంచెం మిగిలిందండి. దీన్ని ఏంటంటే మనం ఏదైనా బాదుషాలాగా కూడా చేసుకోవచ్చు, లేదా కొంచెం మైదా పిండిని కలిపి ఇట్లా దాంట్లోకి బిళ్ళల్లాగా కట్ చేసుకొని కూడా వేసేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ చిన్న మన ఈ కాజాలు, చిట్టి కాజాలు అన్నమాట. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇవి చూడండి, ఇట్లా పీల్చుకొని చాలా ఇట్లా మంచిగా పొరలు పొరలుగా ఉంది. ఇలా దీన్ని మనం చేసుకోవాలి. ప్రాసెస్ కూడా చాలా తేలికేనండి. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.